సో ఈ జేఈ మెయిన్స్ క్వాలిఫై అయిన వాళ్ళకి అడ్వాన్స్డ్ కోచింగ్ కూడా మనం ఇక్కడ ప్లాన్ చేస్తాం. అయితే ఏంటంటే, ఈ మెయిన్స్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళందరూ కూడా నీట్ ఎన్ సారీ ఎన్ఐటి వాటిలో సీట్స్ వస్తాయి. అండ్ జేఈ అడ్వాన్స్లో క్వాలిఫై అయిన వాళ్ళందరికీ మనకి ఐఐటి మద్రాస్ ఇలాంటి చోట్ల సీట్స్ వస్తాయి. సో ఇక్కడ మనం ఎలా అంటే ఒక స్ట్రాటజికల్గా కోచింగ్ ప్లాన్ చేస్తాం. అంటే జనరల్గా material Aakash material is very good thing. అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఆ మెటీరియల్. ఒక ట్వంటీ సెట్ ఆఫ్ బుక్స్ ఉంటాయి. ఆ వాల్యూమ్స్ అన్ని హైరార్కికల్ మేనర్ ఆఫ్ హైరార్కీలో ఉంటుంది. అదేవిధంగా మనం పెట్టే ఫ్యాకల్టీ కూడా చాలా వెల్ వర్స్డ్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ. మన కోటా నుంచి ఫిజిక్స్ ఫిజిక్స్ కోటా నుంచి కానీ ఇలా ప్రతి దానికి కూడా వెరీ వెల్ పర్ఫెక్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు. సో ఇక్కడ మనం ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏ స్టూడెంట్ అయినా ఒక మంచి యూనివర్స్ మంచి సి- మంచి కాలేజ్లో సీట్ సాధించాలంటే well planned strategy is very important. అంటే ఆ well planned strategy, it encompasses జనరల్గా planning, curriculum, material and practice. ఈ నాలుగు కూడా అన్నీ కలిపి ఒక క్యాప్స్యూల్లా వెళ్తే తప్ప ఆ పర్టికులర్ స్టూడెంట్ సక్సెస్ అవ్వలేడు. సో అబ్ ఎందుకంటే ఇప్పుడు నీట్ తీసుకుంటే వన్ is to fifteen, అంటే ఒక సీటు కోసం పదిహేను మంది పోటీ పడతారు. సో ఆ పోటీ పడినప్పుడు ఆబ్వియస్గా ఆ కాంపిటీషన్ వీళ్ళు తట్టుకుని, వాళ్ళు ఫేస్ చేసి, వాళ్ళ ఫ్లయింగ్ కలర్స్తో బయటికి రావాలంటే ఆబ్వియస్గా నేను చెప్పిన ఈ ఫోర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్యాప్సూల్ అనేది ఆ స్టూడెంట్కి పడితేనే తన అవుట్పుట్ బాగుంటుంది. సో.